ఆత్మీయ జీవితంలో జీవితంలో ఆత్మ సంబంధమైన స్థితిలో పతనం చేయొచ్చేమో కానీ సేవకుల ఎడల అని అన్నప్పుడు అక్కడ ఐక్యత కనపడుతుంది, అక్కడ ఒక సమూహము కనపడుతుంది. అందుకే ఇది మెల్కీసెదెకు యాజక సమూహము. రాజులైన యాజక సమూహముగా మనం ఉన్నాము. ఈ పరిచర్యలో ఈ నెలలో, పోయిన పోయిన నెలలో నాయకుడి యొక్క సామర్థ్యాన్ని ఇచ్చిన దేవుడు ఈ నెలలో సేవకుల ఎడల తన హస్తబల బలాన్ని దేవుడు అనేకులకు కనబరిచేటట్లుగా చేయబోతున్నాడు. ఇంతకాలం నిన్ను వ్యంగ్యంగా వెక్కిరించి మాట్లాడాడు. నువ్వేంట్రా మా దగ్గర తిరిగిన బుడ్డోడు, నువ్వు మాకు చెప్పడం ఏంట్రా? ఏ విజయ్ ఏ వెక్కిరించి మాట్లాడాడు. ఇప్పుడు అలా కాదు, నువ్వు కాదు వెళ్ళేది, దేవుని హస్తబలము నీ ఎడల ఆయన కనబరుస్తూ ఉన్నాడు గనక.